Hello hi friends, welcome back to my channel. Channel చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయేది ముందు ఒక లైక్ కూడా కొట్టేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మనం చలో హీరోస్ కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక మంచి కథతో మీ ముందుకైతే వచ్చేసాను. ఓకే, story ఏంటంటే, ఒక గ్రామంలో సోమయ్య అనే వ్యక్తి ఉంటాడు. అతను చాలా మంచి వ్యక్తి. అంటే ఏదైనా తీర్పు చాలా మంచిగా ఇస్తాడనమాట. అయితే తను అలా దారి మట్టి నడుచుకుంటూ వెళ్తున్నాడు. దారి మధ్యలో ఒక గొడవ అవుతుంది. ఎవరెవరికి? రాము అండ్ లక్ష్మణ్ అనే వ్యక్తులకి గొడవ అవుతుందన్నమాట. దీంట్లో రాము అనే వ్యక్తి జమీందార్ అండ్ లక్ష్మణ్ అనే వ్యక్తి బస్తాలు మోసేవాడు అనమాట. సో ఒకరోజు లక్ష్మణ్ ఏం చేశాడంటే వాళ్ళ ఇంట్లో పనికి వెళ్ళాడు. పనికెళ్ళి బస్తాలు మోస్తూ ఉంటే ఒక బస్తా పొరపాటున జారి కోడి మీద పడి కోడి చనిపోతుంది అనమాట. అయితే అప్పుడు జమీందార్ రాము అంటున్నాడు, నా కోడిని అన్యాయంగా చంపేశావు, సో నా కోడి ఖరీదు మరియు కోడి సంవత్సరానికి పెట్టే గుడ్డ ఖరీదు మొత్తం కూడా ఇచ్చేయని చెప్పి ఇద్దరి మధ్య గొడవ అవుతూ ఉంది. అయితే అప్పటికే సోమయ్య అక్కడికి వచ్చాడనమాట. వచ్చి వాళ్ళిద్దరి సమస్య విన్నాడు. రామ్ తన బాధ చెప్పాడు, లక్ష్మణ్ తన బాధ చెప్పాడు. వాళ్ళిద్దరు వాదనలు విన్న తర్వాత సోమయ్య ఇలా అంటున్నాడు, లక్ష్మణ్, నువ్వు బస్తా పడేసి కోడిని చంపేశావు కదా, అందుకు కోడి ఖరీదు మరియు గుడ్ల ఖరీదు మొత్తం కూడా
500 రూపాయలు ఇవ్వాల్సిందే అని అన్నాడు. ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి చూస్తున్నారు, ఏంటి సోమయ్య ఇలా తీర్పిచ్చాడు, ఈ తీర్పు ఏం న్యాయంగా లేదు కదా అని అందరూ అనుకుంటూ ఉన్నారనమాట. అప్పుడు సోమయ్య అంటున్నాడు, నా తీర్పు ఇంకా అయిపోలేదు.
రాము, నువ్వు కోడి మరియు గుడ్ల ఖరీదు కూడా కావాలంటున్నావు కదా, అయితే నీ కోడి సంవత్సరానికి ఎంత ధాన్యం తింటుంది చెప్పు అని అడిగాడు. అప్పుడు రాము 2 బస్తాలు తింటుందయ్యా అని అన్నాడు. అప్పుడు సోమయ్య, 2 బస్తాలు తింటుంది కదా, అయితే 2 బస్తాల ధాన్యం ఖరీదు నువ్వు లక్ష్మణ్కి ఇవ్వు, లక్ష్మణ్ నీకు కోడి మరియు గుడ్ల ఖరీదు తిరిగి ఇస్తాడు అని తీర్పు చెప్పాడు.
రాముకి అర్థం కాక బిత్తరపోయి చూస్తున్నాడు. అప్పుడు సోమయ్య ఇలా అంటున్నాడు, నువ్వు సంవత్సరం తర్వాత వచ్చే గుడ్ల గురించి ఆలోచిస్తున్నావు కదా, మరి సంవత్సరం అంతా కూడా దానికి పెట్టుబడి పెట్టేది కూడా ఆలోచించాలి కదా. దాని ఫలితం పెట్టుబడి పెడితేనే వస్తుంది కదా. కోడికి ధాన్యం పెట్టండి, దాని నుండి వచ్చే గుడ్లను ఎలా నువ్వు పొందగలుగుతావో చెప్పు అని అడిగాడు. అప్పుడు రాముకు అంతా అర్థమై క్షమించండి నన్ను అని అన్నాడు. చివరికి ఆ కోడిని చికెన్ కర్రీ చేసుకొని అందరూ తిన్నారు. కథ ఇంతటితో అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.